ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ స్థాయి సంఘంలోని ఆరో స్థానం కోసం ఎన్నిక జరిపించేందుకు అంత తొందరేందుకని లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాను సుప్రీంకోర్టు ప్రశ్నించింది స్థాయి సంఘం ఎన్నికపై మేయర్ శెలి ఒబరాయి దాఖలు చేసిన పిటిషన్పై తీర్పు ఇచ్చే వరకు స్టాండింగ్ కమిటీ చైర్మన్ ఎన్నిక నిర్వహించరాదని ఎల్జీని ఆదేశించింది తమ ఆదేశాలను విస్మరించి ఎన్నిక నిర్వహిస్తే తీవ్రంగా పరిగణిస్తామని ఎల్జీ తరపు సీనియర్ న్యాయవాది సంజయ్ జైన్ ను సుప్రీంకోర్టు హెచ్చరించింది మొదట తాము ఈ పిటిషన్పై విచారణ చేపట్టదలుచుకోలేదని జస్టిస్ పిఎస్ నరసింహ జస్టిస్ ఆర్ఎం మహాదేవన్ నేతృత్వంలోని ధర్మాసనం పేర్కొంది అయితే ఢిల్లీ మున్సిపల్ చట్టంలోని సెక్షన్ నాలుగు వందల ఎనభై ఏడు ప్రకారం ఎల్జీ తన అధికారాలను ఉపయోగించాలని నిర్ణయించడంతో నోటీసులు జారీ చేయాల్సి వచ్చిందని తెలిపింది సెక్షన్ నాలుగు వందల ఎనభై ఏడు ప్రకారం ఎల్జీ కార్యనిర్వాహక అధికారాలను వినియోగిస్తే ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడుతుందని ధర్మాసనం పేర్కొంది ఎన్నికను ఎలా అడ్డుకుంటారని ఎల్జీ కార్యాలయాన్ని ప్రశ్నించింది రెండు వారాల్లోపు ఎల్జీ కార్యాలయం వివరణ ఇవ్వాలన్న ధర్మాసనం దసరా సెలవుల తర్వాత తదుపరి విచారణ చేపట్ట ఉన్నట్లు తెలిపింది